విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథా.
యేసుక్రీస్తు ప్రభు దివ్యమైన నామంలో అందరికీ వందనాలు. మరి ఈరోజు మనం పదిహేనవదిగా విరిగి నలిగిన హృదయం గురించి మనం వాక్యానుసారంగా ధ్యానం చేసుకుందామండి. మరి వాక్యానుసారంగా మనం ధ్యానం చేసే ముందు పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని కోరుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధుడవు, నిత్య నివాసివైన మా దేవ, మీకు స్తుతులు స్తోత్రములయ్యా. మహోన్నత స్థలములలో మీరు నివసించే దేవుడవు అయినప్పటికీ అయా దీనుల యొద్ద మీరు నివసించడానికి ఇష్టపడుతున్న దేవుడవు ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్న. ప్రాముఖ్యంగా ప్రభువా అయా ఈ సమయం అందు ప్రభు విరిగి నలిగిన హృదయం గురించి వాక్యానుసారంగా ధ్యానం చేయడానికి పరిశుద్ధాత్మ దేవుని సహాయము నింపుదల అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. విరిగి నలిగిన హృదయం గురించి మనం ఒక్కసారి వాక్యాన్ని గమనిద్దామండి. విరిగి నలిగిన హృదయంలో కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఈ రీతిగా వాక్యము ఉంటుంది. విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును అని ఈ వాక్య భాగాన్ని మనం చూస్తామండి. ప్రాముఖ్యంగా విరిగిపోవడం, నలిగిపోవడం అనే ఆలోచన పదాలను మనం ఆలోచన చేసినట్లయితే విరిగిపోవడం, ఎవరైనా వ్యక్తులను బట్టి చూసినట్లయితే మేము వారిలో వారు ఎంత మేము మంచిగా ప్రవర్తించినప్పటికీ వారు మా ఎడల కఠినంగానే ఉంటున్నారు, వారి పట్ల మా మనసు విరిగిపోయిందండి అనే పదాలను మనం వాడుకలో వింటామండి. విరిగిపోవడం అనే పదాలను మనం వింటాం. అయితే ఇకపోతే నలిగిపోవడం అంటే ఏదైనా శ్రమల గుండా వాళ్ళు వెళుతున్నప్పుడు నలిగిపోతారు. అప్పుల గుండా వెళుతున్నప్పుడు ఆ అప్పులు ఇబ్బందిలో నుంచి బయటపడడానికి ఎంతో నలిగిపోతారు. కొంతమందిని చూస్తే కోర్టు కేసుల్లో మేము నలిగిపోయామండి, చాలా ఇబ్బందులు పడ్డాం, చాలా నలిగిపోయాం, వేదన పడ్డాం అన్న మాటలను మనం తరచూ వింటామండి. అయితే ప్రాముఖ్యంగా పరిశుద్ధ గ్రంథము విరిగిన నలిగిన హృదయము అంటే ఏంటి అనే దాని గురించి మనం వాక్యానుసారంగా గమనిద్దాం. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఈ మాటల గురించి ఏం మాట్లాడుతున్నాడో మనము తెలుసుకుందామండి. విరిగిపోవడం, విరిగిపోయింది ఇంక ఎందుకు పనికిరాదండి. మనం ఏదైనా పగిలిపోతే ఒక పాత్ర కానీ ఒక గాజు గ్లాస్ కానీ కింద పడి పగిలిపోయినప్పుడు అది ఏది ఏ మరి ఏ రకంగా మనం ఉపయోగించుకోవడానికి కూడా పనికిరాదు, అది విరిగిపోయింది. సో పాపం విషయంలో మనం విరిగిపోయే వారంగా ఉండాలి. ఏ పాపం విషయంలో విరిగిపోతున్నామో తిరిగి ఆ పాపం చేసే వారంగా ఉండకూడదు. అలాగే నలిగిపోవడం, నలిగిపోవడంని చూసినట్లయితే పశ్చాత్తాపంలో నలిగిపోవాలండి. దేవునికి విరోధంగా చేసిన ఏ తప్పిదం గురించి అయినా మనం పశ్చాత్తాపడితే దాని విషయంలో నలిగిపోవాలి, వేదన పడాలి.
ఎప్పుడైతే మరి ఆ విరిగిన నలిగిన హృదయాన్ని కలిగి ఉంటామో, మరి ఆ విరిగిన నలిగిన హృదయంతో మరి దేవుడు అంటే ఆసన్నుడు అంటండి. విరిగిన నలిగిన హృదయాన్ని దేవుడు మరి ఆయన దూరం చేయడు. ఆయన అన్ని హృదయాల కంటే ప్రభువుకి ఇష్టమైన హృదయం ఏంటి అంటే విరిగిన నలిగిన హృదయం గలవారికి దేవుడు చాలా దగ్గరగా ఉంటున్నాడు. విరిగిన హృదయం గలవారికి ఆయన ఆసన్నుడు దగ్గరగా ఉంటున్నాడండి. మరి నలిగిన హృదయము గ మనస్సు కలిగిన వారినంట ఆయన రక్షిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ప్రాముఖ్యంగా దేవుని వాక్యాన్ని ఎవరైతే విని వణుకుతారో వారిని దేవుడు దృష్టిస్తాను అని వాక్యంలో సెలవిస్తున్నాడండి. మనం ఒకసారి గమనిద్దామండి. యెషయా గ్రంథంలో అరవై ఆరో అధ్యాయం రెండో వచనంలో వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. వానినే ప్రభువు దృష్టిస్తున్నాడంట. ఆయన మాట ఎవరైతే విని అమ్మో నేను ఇంకా ఈ పాపం చేయకూడదు, ఇది దేవుని నుండి వచ్చిన ఆజ్ఞ, ఇది దేవుని మాట అని ఎవరైతే మరి ఆ యొక్క మాటను వణుకుతున్నారో, భయపడుతూ మరి జీవిస్తున్నారో, మరి ఆ పాపాన్ని విడిచిపెడుతున్నారో వారి యందు దేవుని దృష్టి నిలుపుతున్నాడు అని ఇక్కడ వాక్యము సెలవిస్తుందండి. మరి దేవుడు ఏ హృదయాన్ని కోరుకుంటున్నాడు అంటే విరిగి నలిగిన హృదయాన్నే దేవుడు కోరుకుంటున్నాడు. మరి పాపం విషయంలో బహుగా పశ్చాత్తాపడిన వారు పరిశుద్ధ గ్రంథంలో ఎవరైనా ఉన్నారా అంటే పరిశుద్ధ గ్రంథంలో పాపం విషయమై పశ్చాత్తాపడిన వారు చాలామంది మనకి కనిపిస్తారండి. యాకోబు కూడా మరి ఎంతో పశ్చాత్తాపడతాడు, పెనుగులాడతాడు, రాత్రంతా కూడా దేవునితో గోజాడతాడు. అలాగే దావీదు భక్తుడు చూస్తాము. మరి దావీదు భక్తుడైతే ప్రప్రధానుడుగా పాపం విషయంలో పశ్చాత్తాపడిన వ్యక్తిగా మనకు కనిపిస్తాడు. ఇంకా పాపాత్మురాలైన స్త్రీ ఉంటుంది లూకా సువార్తలో చూసినట్లయితే. ఇలా మరి పౌలు భక్తుడు ఉంటాడు. పాపం విషయంలో పశ్చాత్తాపడిన వాళ్ళు పరిశుద్ధ గ్రంథంలో చాలామంది కనిపిస్తారు. అయితే ప్రాముఖ్యంగా దావీదు భక్తుడు మరి విరిగి నలిగిన హృదయం గురించి ఎంతగానో ప్రార్థన చేశాడండి. ఎంతగానో తన పాపం విషయంలో పశ్చాత్తాపడినట్లు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. ఏంటి ఆ పాపం? వ్యభిచార పాపం. దావీదు మరి చూడకూడని చూడకూడనివి చూసి పాపంలో పడిపోయాడండి. వ్యభిచార పాపంలో దావీదు పడిపోయాడు. ఆ వ్యభిచార పాపాన్ని కప్పిపుచ్చుకోవడానికి నరహత్య చేశాడు. ఎప్పుడైతే దేవుని చేత మరి గద్దింపు పొందుకున్నాడు, నాతాను ప్రవక్త వచ్చి మరి ఆ యొక్క పాపాన్ని ఎత్తి చూపించాడో, మరి ఖండించి గద్దించాడో, తన పాపాన్ని గ్రహించుకున్నాడండి. పశ్చాత్తాపడ్డాడు. తన దేనికి దూరం అయిపోయాడో, ఏమి కోల్పోయాడో గ్రహించుకున్నాడు. బహుగా పశ్చాత్తాపడ్డాడు. మరి దావీదు భక్తుడు చేసిన ప్రార్థనల్లో పాపాన్ని గురించి మరి ఎంతగా దేవుని సన్నిధిలో గోజాడినట్లు మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. కొన్ని వచనాలను మనం గమనిద్దామండి.
కీర్తనల గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం నాలుగో వచనంలో మరి ఈ రీతిగా దావీదు మాట్లాడుతున్నాడు. నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను. మరి పాపం చేసినప్పుడు దేవునికి, దేవుని దృష్టికి ఆయనకే, మరి ఆయనకు విరోధంగా పాపం చేశామని గ్రహించుకోవాలి. మనము చాలామందిని చూస్తాము, కొన్ని సందర్భాలలో దేవునికి విరోధంగా ప్రవర్తిస్తున్నామని గ్రహించుకోరు, కానీ మనుషులకు విరోధంగా మేము బిహేవ్ చేస్తున్నామనే ఆలోచనలు కలిగి ఉంటారండి. మరి ఒక భర్త భార్య విషయమే కావచ్చు, భార్య భర్త విషయమే కావచ్చు, నువ్వు ఎవరికి విరోధంగా ప్రవర్తిస్తున్నావు? మొదటిగా దేవునికి విరోధంగా ప్రవర్తిస్తున్నావు. తోటి వ్యక్తితో మనము ప్రేమగా పలకరించకపోయినా, వారి పట్ల మనం చెడుగా వ్యవహరించినా అది ఆ వ్యక్తితో అని మనం అనుకుంటాం, కానీ శత్రుత్వం వారితో అనుకుంటాం, కానీ దేవునితో అని మనం అనుకోమండి. కానీ మనం చేసే పాపము మొట్టమొదటిగా ఎవరికి విరోధంగా చేస్తున్నాం? దేవునికి విరోధంగా పాపం చేస్తున్నామని గ్రహించుకోవాలి. మరి దావీదు భక్తుడు ఆ రీతిగానే ప్రార్థన చేస్తున్నాడు. కేవలము నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపం చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నానని ఒప్పుకుంటున్నాడండి. మరి కీర్తన ముప్పై రెండు ఐదులో చూస్తే, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకుంటిని. ఒప్పుకున్నాడండి, దాచుకోలే, కప్పుకోలేదు. పరిశుద్ధ గ్రంథంలో పాపాన్ని కప్పుకున్న వాళ్ళు, దాచుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆకాన్ని చూసినట్లయితే దోపుడు సొమ్మును మరి దోచుకుంటాడు, ఆశపడతాడు, దోచుకుంటాడు, దాన్ని దాచుకుంటాడు. కానీ దావీదు ఆ రీతిగా లేడండి. దావీదు తన పాపాన్ని ఒప్పుకున్నాడు. అలాగే కీర్తన ముప్పై ఎనిమిది పద్దెనిమిదో వచనంలో మనం చూస్తే, నా పాపమును గూర్చి విచారపడుచున్నాను అంటున్నాడండి. పాపం విషయంలో విచారపడుతున్నాడంట. దేవునికి విరోధంగా నేను ఈ పాపం చేశానే అని దావీదు బాధపడుతున్నాడు. ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. కీర్తనలు యాభై ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో చూస్తే, నేను పవిత్రుడు నగునట్లు హిస్సోపుతో నా పాపములు పరిహరింపుము, హిమము కంటెను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము అని ఇక్కడ దావీదు మహారాజు అండి, దావీదు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. కీర్తనలు యాభై ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మనం చూస్తే, నా పాపములకు విముఖుడవు కమ్ము, నా దోషములన్నిటినీ తుడిచివేయుము. ఎందుకు దావీదు నా దోషాల్ని తుడిచివేయమంటున్నాడు, తన వైపు తిరగమంటున్నాడు? అంటే దేవుడు దూరం అయిపోయాడని గ్రహించుకున్నాడు. పాపం విషయంలో సమాధానం హృదయంలో ఉండదండి. ఎప్పుడైతే పాపం చేస్తామో, దేవునికి విరోధంగా జీవిస్తామో, మన హృదయంలో నెమ్మది, సమాధానము, సంతోషము కరువైపోతుంది. ఒంటరితనం. ఎంతమంది మనుషులు మనకు దగ్గరగా ఉన్నప్పటికీ మనకి ఒంటరితనం అనేది వచ్చేస్తుంది. ఎప్పుడైతే దేవుడు మనకి తోడుగా ఉన్నాడు అనుకోండి, మనం ఒంటరితనంగా ఉన్నప్పటికీ కూడా మనకు తోడు.
మనము లోన్లీనెస్ ఫీల్ అవ్వం, ఒంటరితనాన్ని ఫీల్ అవ్వం. ఎప్పుడైతే దేవునికి దూరం అయిపోతామో, ఎంతమంది మనతో మాట్లాడుతున్నా మనం ఒంటరితనాన్నే అనుభవిస్తాం. ఇక్కడ దావీదు భక్తుడికి మరి ఎంతో విస్తారమైన బంగారము, వెండి ఎంతో ఉంది, ఆయన మహారాజు అయినప్పటికీ తనకి హృదయంలో సమాధానాన్ని కోల్పోయాడండి. దేవుని సన్నిధి దూరం అయిపోయిందని దావీదు భక్తుడు గ్రహించుకున్నాడు. అందుకే దావీదు ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నాడు. మరొకటి చూద్దాము. మరి కీర్తనలు నూట పంతొమ్మిది ముప్పై ఏడో వచనంలో, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము అని దావీదు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడండి. ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు? వ్యర్థమైన వాటిని చూడకుండా. వ్యర్థమైన వాటిని చూస్తే ఆశ కలుగుతుందండి. ఆశ ఏమైపోతుంది? ఆశ వల్ల పాపంలో పడిపోతాం. అలా పాపంలో పడిపోయిన వాళ్ళు చాలామంది పరిశుద్ధ గ్రంథంలో కనిపిస్తాం. గేహాజీని చూసినట్లయితే ధనం పట్ల ఆశ కలిగాడు, చూశాడు. ఆ నయమానిచ్చే ఎంత విస్తారమైన ధనాన్ని చూశాడు, ఆశపడ్డాడు, అబద్ధం చెప్పాడు, తెచ్చుకున్నాడు. ఏం తెచ్చుకున్నాడు? కుష్టు రోగాన్ని. సదాకాలము తన కుటుంబ సభ్యులకు కుష్టుని తీసుకొచ్చాడు. ఇకపోతే ఆకాను మరి యెరికో ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ దోపుడు సొమ్ము ఏది తీసుకోవద్దని మరి దేవుని ఆజ్ఞ ఆజ్ఞాపించాడు యెహోషువ ద్వారా. అయితే మరి చూశాడు, దోచుకున్నాడు, దాచుకున్నాడు, ఆశపడి. ఏంది ఏమైందండి? తనను, తన కుమారులు, కుమార్తెలు, మరి తన కలిగి ఉన్న సమస్తము కూడా మరి ఆకోరు లోయలో వేయబడి మరి రాళ్లతో కొట్టబడి అగ్నితో కాల్చబడ్డారు. ఏమైనా సంపాదించుకున్నారా? చూడడం వల్లే కదా, వ్యర్థమైన వాటిని చూడడం వల్లే కదా మరి పాపంలో పడిపోతున్నాం. కాబట్టి వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయమని దావీదు భక్తుడు దేవుడికే అప్పగించుకుంటున్నాడండి. ఆ కళ్ళను నేను కంట్రోల్ చేసుకోలేను ప్రభువా, నా వల్ల కాదు. కాబట్టి కన్నులు వ్యర్థమైన వాటిని చూడకుండా నువ్వు త్రిప్పివేయమని ఆ బాధ్యతను కూడా, ఆ వర్క్ను కూడా దావీదు భక్తుడు దేవుడికే అప్పగిస్తున్నాడు. ప్రతి చిన్న విషయం మీద కూడా, విషయంలో దేవుని పైన ఆధారపడితే దేవుడు అంట ఇష్టపడతాడండి. చాలాసార్లు అనుకుంటాం అన్నీ దేవునికి అప్పగిస్తే మనమేం చేస్తాం అనుకుంటాం. కొన్నిసార్లు మనం కూడా చెయ్యాలి కదండి. కానీ ప్రతి చిన్న విషయం కూడా దేవుని సహాయాన్ని మనము కోరుకునే వారంగా ఉండాలి. మరి ఇక్కడ దావీదు భక్తుడు అట్టి రీతిగా జీవిస్తున్నాడండి. మరి దావీదు భక్తుడు దేవుని యొద్ద నుండి క్షమాపణ పొందుకున్నాక తన జీవిత కాలంలో తిరిగి ఆ పాపం చేయలేదండి. మళ్ళీ ఆ పాపాన్ని రిపీట్ చేయలేదు. మళ్ళీ మనం దినవృత్తాంతాల గ్రంథంలో చూస్తే దావీదు చేసిన పాపం మరొకసారి దేవుడు రాయించలేదు. ఎందుకంటే ఆయన వీపు వెనక పారవేసుకున్నాడు, అగాధ జలములలో దావీదు పాపాలు పడేశాడు. కాబట్టి రెండవసారి ఆయన జ్ఞాపకం చేయలేదు.
చాలామందిని చూస్తామండి, పాపంలో ఆనందపడేవాళ్ళు, పాపంలో మునిగి తేలిపోయేవాళ్ళు, పాపాన్ని తలుచుకొని తలుచుకొని సంతోషపడే వాళ్ళని మనం చూస్తాం. మనం పాపం మళ్ళీ మన జ్ఞప్తిలో కూడా రాకూడదు. మరి అంత పరిశుద్ధత కలిగిన జీవితాన్ని మనం జీవించాలి. ఆ రీతిగా మనం జీవిస్తే దావీదు భక్తుణ్ణి దేవుడు ఏ రీతిగా అయితే ఉన్నత స్థలాలలో నిలవబెట్టాడో, మరి ఆయనకిచ్చిన వాగ్దానం కొరకే కదా ఈనాడు యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చింది. ఆ వాగ్దానం నెరవేర్పు కొరకే కదండి. మన జీవితాల పట్ల కూడా దేవుడు అంతే ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తాడండి. ఉన్నత స్థలాలలో మనం నిలబెడతాడు. మనకిచ్చిన వాగ్దానాలను బహుతరాల వరకు ఆశీర్వాదకరంగా మనల్ని నిలబెడతాడు ఆయన. మరి దావీదు భక్తుడు అట్టి ఆశీర్వాదాన్ని దేవుని యొద్ద నుండి పొందుకున్నాడండి. తన పాపం విషయంలో విరిగిపోయాడు, నలిగిపోయాడు. పశ్చాత్తాపం, బహుగా లోతైన పశ్చాత్తాపాన్ని దావీదు భక్తుడు పొందుకున్నట్లు మనకి పరిశుద్ధ గ్రంథంలో చదువుతున్నప్పుడు మనకు మనం గ్రహించుకోగలుగుతాం. చాలామంది చూస్తాము, కానుకలు ఇస్తారు, మందిరాలకు వచ్చి విస్తారమైన కానుకలు ఇస్తాం కదా అని అనుకుంటారు. చూ చూసే మనుషులకు వాళ్ళు ఎలా కనపడతారంటే చాలా భక్తులు వీళ్ళు, వీళ్ళు దేవునికి చాలా సమీపంగా ఉన్నారు, లక్షలు లక్షలు దేవునికి దేవుని రాజ్యంలో వాడడానికి వీళ్ళు ఖర్చు పెడుతున్నారు, ఇస్తున్నారు అని అనుకుంటాం. కానీ దేవుడు బలును కోరట్లేదండి. అలా అయితే దావీదు భక్తుడి దగ్గర విస్తారమైన బంగారం ఉందంట, అసలు లెక్కలేనంత వెండి ఉందంట ఆయన దగ్గర. అయితే దావీదు దేవుని మందిరాన్ని కట్టేశాను నేను అనుకుంటున్నాడా? దేవుని రాజ్యంలో నేను వాడుతున్నాను కదా అనుకుంటున్నాడా? దేవుని ప్రజలను నేను పరిపాలిస్తున్నానులే పర్వాలేదు అనుకున్నాడా? కాదు, పశ్చాత్తాపడ్డాడు. తను చేసిన పాపంలో పశ్చాత్తాపడ్డాడు. ఆయన సన్నిధిని త్రీ తీసివేయొద్దు అని ప్రార్థన చేసుకున్నాడు. నీ సన్నిధి నాకు దూరం చేయొద్దు అంటున్నాడు. మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు గమనిద్దామండి. నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. ఎప్పుడైతే దావీదు భక్తుడు గ్రహించుకున్నాడు, ఆయనకి విరిగిన నలిగిన హృదయమే ఆయనకి ఇష్టమైన బలులు. అంతేగాని మనము ఎంత విస్తారముగా కానుకలు ఇచ్చినప్పటికీ అవి దేవునికి ఇష్టం అనిపించదండి. ఆయన కోరుకుంటుంది మన హృదయాన్ని, విరిగి నలిగిన హృదయాన్ని ప్రభువు కోరుకుంటున్నాడు. మరి దావీదు భక్తుడు అలా విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు అలక్ష్యం చెయ్యడని పశ్చాత్తాపడ్డాడు. పాపం విషయంలో పశ్చాత్తాపడ్డాడు. ఏ విషయంలో పాపం చేస్తున్నామో ఆ విషయంలో బహుగా పశ్చాత్తాపడాలండి. దేవుని యొద్ద నుండి క్షమాపణ పొందుకోవాలి. దేవుడు క్షమించాడు అంటే ఆ పాపం కొట్టివేయబడుతుంది. దాని మీద అధికారం మనుషులకి ఇవ్వబడదు.
మరి ప్రతి విషయంలో కూడా మనము పశ్చాత్తాపడడం అలవాటు చేసుకోవాలి. పాపం విషయంలో పశ్చాత్తాపడడం అలవాటు చేసుకోవాలి. మరి ఎప్ అలా పశ్చాత్తాపం కలిగిన వారి యొద్దే, మరి అలాంటి దీన మనస్సు కలిగిన వారి యొద్దే మరి దేవుడు నివాసం చేస్తానంటున్నాడండి. యెషయా గ్రంథము యాభై ఏడో అధ్యాయం పదిహేనో వచనంలో మనం చూసినట్లయితే, మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను అని దేవుడు సెలవిస్తున్నాడండి. అంటే దీని అర్థం, ఎప్పుడైతే పాపం విషయంలో మనం పశ్చాత్తాపడతామో, యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకుడుగా అంగీకరించి బాప్తీసం పొందుకుంటామో, పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివాసం చేస్తాడండి. ఇది బేసిక్గా ప్రతి ఒక్క విశ్వాసికి దేవుడు అనుగ్రహిస్తున్న గొప్ప వరం. పరిశుద్ధాత్మ దేవుడే నీలో వచ్చి నివాసం చేస్తాడు, నిన్ను గైడ్ చేస్తాడు, నిన్ను నడిపిస్తాడు. నువ్వు పూర్తిగా దేవుడు సొత్తు, దేవుని బిడ్డగా నువ్వు మార్పు చెందుతావు. ఆయన మన నుండి ఏమీ కోరుకోవట్లేదండి. దేవుడు మన నుండి ఏమీ ఆశించట్లే. ఒకే ఒక్కటి ఆయన ఆశపడుతున్నాడు. అది మనము మీకా గ్రంథం ఆరో అధ్యాయం ఏడో వచనంలో మనం గమనిస్తాం. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరము ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. దేవుడు మనల్ని ఏమడుగుచున్నాడండి? దేవుడు దేవుడు మనల్ని అడుగుతున్నది న్యాయంగా నడుచుకోమంటున్నాడు. నీతి న్యాయము. ఆయన సింహాసనానికి ఆధారం ఏంటి అంటే నీతి న్యాయమే. ఎక్కడ మనకి న్యాయం దొరకదు అంటానికి లేదు. మన ప్రభువు యొద్ద న్యాయం ఖచ్చితంగా మనకి దొరుకుతుంది. ఎందుకు అంటే ఆయన సింహాసనానికి ఆధారము నీతి న్యాయం అంటే. అందుకని ఆయన బిడ్డలు కూడా న్యాయముగా నడుచుకోవాలి. మరి ఇకపోతే రెండోది కనికరం అండి. కనికరమును మనం ప్రేమించాలంట. తోటి వ్యక్తుల పట్ల మనం కనికరంగా ప్రవర్తించాలి, కఠినంగా ప్రవర్తించకూడదు. మూడవదిగా దేవుడు అడుగుతున్నది దీనత్వం కలిగి, దీన మనస్సుతో ఆయన యొద్ద నడుచుకోవాలి, ప్రభు యొద్ద నడుచుకోవాలి, తగ్గించుకోవాలి. మరి ఈ రీతిగా మనం జీవించినట్లయితే విరిగి నలిగిన హృదయం ఖచ్చితంగా మనము పొందుకుంటామండి. పాపం విషయంలో మనము లోతుగా పశ్చాత్తాపడాలి. ఏదో నోటి మాటతో మా పాపాలు క్షమించండి ప్రభువా అని అంటే సరిపోదండి. దానికి సంబంధించి ఖచ్చితంగా కన్నీరు కార్చాలి, పశ్చాత్తాపడాలి. లోతైన పశ్చాత్తాపం, లోతైన అనుభవాల గుండా ప్రభువు మనల్ని నడిపిస్తాడు. మరి అలాంటి పశ్చాత్తాపం మనలో పొందుకుంటే దేవుడు మనల్ని ఖచ్చితంగా వాడుకుంటాడండి. ఆయన రాజ్యంలో పనిచేయడానికి ఆయన బహుగా మనల్ని వాడుకుంటారు. అలాంటి హృదయాన్ని మనము కలిగి ఉండాలి.
చిన్న ప్రార్థన చేసుకుందామండి. ఈ ఈ ఈ మాటలు ప్రభువు దీవించి ఆశీర్వదించును గాక. మహోన్నతుడైన మా ప్రభువా, నీకు స్తోత్రాలు, వందనాలు. అయా, దావీదు భక్తుడి జీవితంలో మరి ఎంతో ప్రార్థన చేశాడు పాపమును గురించి నాయన. అయా, మరి ఎంతగా ఆశీర్వదించబడ్డాడో, ఎంత ఉన్నత స్థితిలో ఉన్నాడో, అయినప్పటికీ తగ్గించుకున్నాడయ్యా. అయా, ఇదిగో మరి నీ సన్నిధి దూరం అయితే అయా జీవనం మరి ఎంత కష్టముగా ఉంటుందో, ఆ ఒంటరితనము. అయా, ఇదిగో సమాధానాన్ని, సంతోషాన్ని, శాంతిని, నెమ్మదిని మేము ఎక్కడా కొనుక్కోలేం ప్రభువా. అది నీ సన్నిధిలో నుండి మాకు కావాలి. దేవా, సహాయము దయచేయండి. మా పాపాల విషయంలో, మా తప్పిదాల విషయంలో అయా లోతైన పశ్చాత్తాపం అనుభవం గుండా నడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుని సహాయం దయచేయండి. పరిశుద్ధాత్మ దేవుడు ఏ విషయంలో పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి ఒప్పింప చేస్తున్నాడో ఆ విషయంలో మేము నాయన దీనత్వం కలిగి ఒప్పుకునే వారముగా ఉండడానికి సహాయం చేయమని మా ప్రియ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ వందనాలు. God bless you.